నలుపు రంగు కుర్చీ మీద కూర్చుని ఒక ముసలాయన డైరీలో ఏదో చదువుతున్నాడు. అతని కళ్ళల్లో భయం, ఏదో లోతైన మౌనం. నేను చచ్చాను, కానీ ఈ ప్రపంచాన్ని వదలలేకపోతున్నాను. ఫోటోగ్రఫీ స్టూడెంట్ ఓ డాక్యుమెంటరీ కోసం ఓ పాత బంగ్లాని సెలెక్ట్ చేస్తారు. అతను తన ఫ్రెండ్స్ మోనికా, రాజు, నందుతో కలిసి కారులో అయితే బయలుదేరతాడు. అదే ఇందాక చెప్పుకున్న పెద్ద ఆయన రామయ్య యొక్క బంగ్లా. బంగ్లా అయితే పూర్తిగా పాడైపోయింది. లోపల ఆర్ట్ వర్క్స్, గంటలు, పాత ఫోటోలు అయితే బంగ్లాలో ఉన్నాయి. అరవింద్కి ఒక ఫోటో అయితే దొరుకుతుంది. దానిలో తనను పోలిన యువకుడి ఫోటో ఒకటి ఉంటుంది. అరవింద్ కంగారు పడతాడు. తన డ్రీమ్లో కూడా అదే ఫోటో కనిపిస్తూ ఉంటుంది. అయితే రెండవ రోజు రాత్రి నందు అనే ఫ్రెండ్ కనిపించకుండా పోతాడు. ఫ్రెండ్స్ వెతుకుతూ వెళ్తూ ఉంటారు. అయితే ఎవరికి కనిపించడు. అయితే ఒక నల్లటి గోడ మీద కొన్ని అక్షరాలు అయితే రక్తంతో రాసి ఉండడం గమనిస్తారు. ఆ గోడ మీద నువ్వు మళ్ళీ వచ్చావా అరవింద్ అని రాసి ఉంటుంది. అరవింద్ ఒక్కసారిగా స్పృహ కోల్పోతాడు. అతనికి ఒక పాత జ్ఞాపకం అయితే గుర్తుకు వస్తుంది. అతను పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆ వృద్ధుడి యొక్క మనవడిగా ఉంటాడు. తన ప్రేమకు వ్యతిరేకంగా పెళ్లి నిశ్చయించడంతో తన ప్రేయసిని అతను చంపేస్తాడు. ఆ తరువాత తను కూడా ఆత్మహత్య చేసుకుంటాడు అదే బంగ్లాలో. అతడి ఆత్మ ఇంకా ఆ బంగ్లాలోనే తిరుగుతూ ఉంది. ఇప్పుడు మళ్ళీ తిరిగి అరవింద్ రూపంలో పుట్టి తిరిగి అదే బంగ్లాకి వచ్చేస్తాడు. అరవింద్ ఆ ఆత్మ మాటలు వింటాడు.